పిల్లలు, మీ ఇద్దరికి ఒక కాంపిటీషన్. ఇగో ఈ బాటిల్ మూత ఎవరు ఓపెన్ చేస్తారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ ఇస్తా, ఓకేనా?
అక్క.
ఫస్ట్ నువ్వు ట్రై చేయి. ఇది టైం అయిపోయింది.
ఇంతేనా ఇది?
అబ్బా అబ్బా, ఇప్పుడు అక్క అంట మళ్ళీ
ఆగు ఆగు,
వస్తుందా?
నా చేతులు చెంతలు ఉన్నాయి నా చేతులకి.
అయిపోయింది. ఓకే, తుడుచుకో.
ఆగు.
నువ్వు ట్రై చేయి మేడం.
నా చేతికి చెంతలు.
ట్రై. బలం. ఇప్పుడు మళ్ళీ కన్నీ. అబ్బో,
వెళ్తలే.
ఇద్దరు వెళ్ళకపోతే గిఫ్ట్ క్యాన్సిల్. ఎవరికి వెళ్ళకపోతే గిఫ్ట్ నాకే మరి.
నాకు
మరి ఓపెన్ చేయి
ఎట్లా చేతులతో ఎట్లా?
చేతులతో. అయిపోయిందా? వెళ్తుంది ఇవాళ. వెళ్ళకపోతే ఓడిపోయినా అని చెప్పి బాగా చెప్పండి మరి.
కొంచెం వెళ్తుంది,
కొంచెం వెళ్తుందా?
కొంచెం వెళ్తుంది.
ట్రై చేయి. ఆహా, ఇవి ఓడిపోయినాయి.
ఇంకా ఛాన్స్ ఉంది, మళ్ళీ చాలా ఛాన్స్ ఉంది.
ఏం చేస్తున్నావురా? Try try try.
Try try try.
కింద
Idea idea.
ఒకరు పట్టుకోరు, ఒకరు దింపండి, ఇద్దరు కలిసి తీయండి.
ఇది ఇది ఒకసారి ఇక
ఏ వెళ్తుంది అది,
ఇప్పుడు నేను ఆగు.
ఖరాబ్ అవుతుంది. ఒకరు పట్టుకోరి, ఒకరు దింపండి గట్టిగా.
పట్టుకో.
బలం, ఇద్దరు బలం చూపియండి. ఈ అమ్మని
అదే కట్ట దింపట్టు.
నువ్వు దింపకు, కానీ నువ్వు ఎటు దింపకు, నువ్వు ఎటు దింప, గట్టిగా పట్టుకో అంతే.
నువ్వు గట్టు తెంపడానికి ఇటు తెంపుతా. అట్లా దింపట్టురా.
నువ్వు దింపు మేడం.
రండి నాకు ఇది.
ఇప్పుడు ఏడు దింపుతా అంటే
నువ్వు అటు తెంపు, నేను ఇటు తెంపుతా. వెళ్తుంది.
అయిపోయిందా? ఓడిపోయినారా?
ఓడిపోయినాం, ఓడిపోయినాం.
నువ్వు ఓడిపోయినావు, అక్క ఓడిపోలే అంటే ఇచ్చేసి.
నాకు
ఏ ఏ, ఏ పగిలిపోద్ది. Try try. అవ్వ. ఆ, ఆ. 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 కండ కండ చూపి అవ్వ. అరే.
ఇగో చూడండి ఫ్రెండ్స్, కండలు.
కండలు బాటిల్ మూత కూడా తీయస్తలేదు.
ఇంకా గట్టి పెట్టింది.
మరి
కండలు అది లేపలే. నాన్న ఓడిపోయినాం. ఓడిపోలే, ఓడిపోలే, ఓడిపోయినా.
నా బాటిల్ మీ ఇద్దరు తీయలేకపోయినారు కదా. ఓకే, ఓపెన్. కాబట్టి గిఫ్ట్ నాకే ఇవ్వాలి మీరు ఇద్దరు కలిసి, ఓకేనా?